ఈరోజు బెండకాయ కర్రీ చేశాను. మా వాడి యాక్షన్ చూసారంటే అసలుకి అబ్బా అన్న అబ్బా అంటారు. చూడండి ఎంత ఓవర్ యాక్షన్ చేస్తాడు.
హలో.
చూడండి స్లోగా వెళ్తున్నాను. వీళ్ళ గోల అసలు ఎలా చేశారో వీళ్ళంతా. ఇంతే, ఇంకా ఇంట్లో ఉంటే ఇంతే. మా చిన్నోడైతే మరీ. అక్కడ పంపు ఎందుకు తిప్పుతున్నావు? ఇక్కడ వీడు వీడు ఎండ ఎలా ఉంది బయట? చల్లగా ఉంది కదా బయట. లోపలికి రండి ఇద్దరు.
Okay mummy.
ఎంత అసలుకి శుద్ధ పూస,
Yes.
నిజంగానే శుద్ధ పూస నువ్వు అసలు. వీడే ఉండు చిన్నోడు కాసేపు ఆగు. ఉంటుంది కలరు. అయ్యో, ఎంత రేటు పెట్టి కొనుక్కున్నా చీరలు నేను. ఇంకా ఆపేయలేదు.